ఇప్పుడు నేను చెప్పే ఫైవ్ క్వాలిటీస్ మీలో ఉన్నట్లయితే మీరు చాలా intelligent and updated minded persons అండి. అందులో నెంబర్ వన్, మీరు ఎవరైనా మీకు అబద్ధం చెప్పినా, మిమ్మల్ని ఎవరైనా మోసం చేసినా కూడా, ఆ విషయం మీకు తెలిసినా కూడా మీరు వాళ్ళతో ఆర్గ్యూ చేయకుండా చిన్న స్మైల్ ఇచ్చి పక్కకు వెళ్ళిపోతారు. ఇంకా నెంబర్ టూ ఏంటంటే, మీరు ఎప్పుడు ఏమనుకుంటారో తెలుసా? నాకేం తెలీదు, నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ చాలా తెలివిగల వాళ్ళు, వాళ్ళని చూసి నేను ఇంకా ఏదో నేర్చుకోవాలి, నన్ను నేను మార్చుకుంటూ ఉండాలి, నేనేదో కొత్త విషయం నేర్చుకోవాలి, నాకు ఇంకా ఏదో తెలియాల్సింది ఉంది అని చెప్పి ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నెంబర్ త్రీ ఏంటంటే, మీరు వేరే వాళ్ళ మీద ఆధారపడటం మానేసి మిమ్మల్ని మీరే బాధ్యతగా చూసుకుంటారు. అందరికంటే ఫస్ట్ మిమ్మల్ని మీరే ఇష్టపడతారు, I love మీ అని. ఇంకా నెంబర్ ఫోర్ ఏంటంటే, మీరంటే మీకు ఇష్టం కదా, అందుకే మీరేం చేస్తారో తెలుసా? ఈ విషయాలన్నీ కాకుండా మీ ఆరోగ్యరీత్యా మిమ్మల్ని మీరు చాలా కేర్ తీసుకుంటారండి. మీ ఆరోగ్యం పట్ల మీకు చాలా ఇంట్రెస్ట్ అండ్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ముందు ఆరోగ్యం, తర్వాతే ఇవన్నీ అనే ఆలోచన ఒకటి మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇంకా నెంబర్ ఫైవ్ ఏంటంటే, మిమ్మల్ని ఎవరు ఏమన్నా కానీ మీకు అది మ్యాటరే కాదండి. ఎందుకంటే వాళ్ళని మీరు పట్టించుకోరు కదా, అవతల వాళ్ళకి మీరు వాల్యూ ఇవ్వరు కదా. ఫస్ట్ మీకు మీరు వాల్యూ ఇచ్చుకుంటారు కాబట్టి, అవతల వాళ్ళకి వాల్యూ ఇవ్వరు కాబట్టి, మీరు ఎవరు ఏదన్నా తీసుకోరు కాబట్టి మీరు చాలా హ్యాపీగా ఉంటారులేండి. మీరు మామూలల్లా ఇంటెలిజెంట్ పర్సన్స్ కదా, అలానే ఆలోచిస్తారు. మరి మరి ఈ క్వాలిటీస్ మీలో కూడా ఉన్నాయా? ఉంటే కమెంట్ సెక్షన్లో ఎస్ అని కమెంట్ చేయండి.